అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 22వ భాగము. రచయిత వేదస్విని గారు. అమ్ముని కోపంగా సీరియస్గా లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటే, అమ్ము ఏమైంది వీరా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని చాలా అమాయకంగా అడుగుంటుంది. వీర్ అమ్ముతో ఏం లేదు, ఎందుకో నాకు ఆ అబ్బాయి భరత్ల చూపు ఇంటెన్షన్ కరెక్ట్గా అనిపించటం లేదు. వాళ్ళని తాతయ్య ఎందుకు ఇక్కడ ఉంచాడో అర్థం కావట్లేదు అని అంటాడు. అమ్ము కూడా అవును వీరా, నాకు కూడా ముఖ్యంగా ఆ అబ్బాయిని చూస్తే భయమేస్తుంది. అతడు ఎందుకో నన్ను చూస్తున్నప్పుడు ముట్టుకుంటున్నప్పుడు నాకు నచ్చటం లేదు, ఎందుకో తెలీదు. ఎవరికైనా చెప్తే ఏమనుకుంటారో ఏమోనని భయంగా ఉంది వీరా, నువ్వు తప్పుగా అనుకోవు కదా అని అమాయకంగా అంటుంది. వీరు తీవ్రంగా ఆలోచిస్తూ, మనము ఈ విషయం కన్ఫామ్గా తెలియకముందే ఎవరిని అనుమానించకూడదు కదా, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో అమ్ము, ఇలాంటి సిచ్యువేషన్ వస్తే భయపడకూడదు, ఎదిరించాలి. ఎవరినైనా నిన్ను నీకు నచ్చకుండా ముట్టుకుంటున్నప్పుడు నువ్వు భయపడకూడదు, stay away, don't touch me అని సీరియస్గా చెప్పాలి అని. అప్పుడు వాళ్ళు కొంచెం భయపడి దూరంగా ఉంటారు. ముఖ్యంగా నీ నడుము, చెస్ట్, బ్యాక్ దగ్గర టచ్ చేస్తుంటే తెలిసిన వాళ్ళైనా సరే నువ్వు టచ్ చేయనివ్వకూడదు. ఒకవేళ వాళ్ళు అక్కడ టచ్ చేస్తున్నారు అంటే వాళ్ళ ఇంటెన్షన్ కరెక్ట్గా లేదని అర్థం. అర్థమవుతుందా నేను చెప్పేది అని అంటాడు వీర. అమ్ముకి వీర్ చెప్పిందంతా కొంచెం కొంచెంగా అర్థమైనట్టే అంటుంది, కానీ ఏం అర్థం కావడం లేదు. కానీ వేరే వాళ్ళని టచ్ చేయనివ్వకూడదు అన్న విషయం మాత్రం అర్థమవుతుంది. అమ్ము వీర్ని సైడ్ నుంచి హగ్ చేసుకొని, thank you వీరా, ఈ విషయం ఎప్పటి నుంచో ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు, చాలా భయంగా అనిపించింది. ఇప్పుడు కొంచెం భయం తగ్గింది. ఇప్పటి నుండి నా జాగ్రత్తలో నేను ఉంటాను అని అంటుంది. అయినా మనలో మన మాట, బయట ఇలాంటి వాళ్ళు ఉంటే మన ఆడపిల్లలకి తెలియని వాళ్ళతో కొంచెం దూరంగా ఉండమ్మా, జాగ్రత్తగా ఉండాలి అంటూ చెప్పగలం. కానీ ఇంట్లోనే ఇలాంటి దరిద్రులు ఉంటే ఏం చేస్తాము, ఎలా కాపాడుకుంటాము? ఒక్కొక్కసారి ఆడపిల్లలకు ఇలాంటి విషయాలు చెప్పాల్సి వచ్చినప్పుడు ఎన్నో సందేహాలు కలుగుతూ ఉంటాయి. ఆ పసి మనసులో లేనిపోని అపోహాలకు గురవుతుంటారు. పూర్తిగా అర్థం చేసుకోలేక మంచి వ్యక్తులను కూడా అపార్థం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అయినా పెద్దవాళ్ళమైన మనకే ఎదుటి మనిషిలో లోపాలు, ఎలాంటి జంతువు దాగుందో అర్థం కాదు, మనమే మోసపోతూ ఉంటాము. అలాంటిది తెలిసి తెలియని వయసులోని పిల్లలకు ఈ విషయాల గురించి ఏం అర్థమవుతుంది? అసలు ఈ సిచ్యువేషన్ నుండి మన ఆడపిల్లల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఒకసారి ఆలోచించండి. గజేంద్ర చక్రవర్తి అతని కొడుకులు చేతికి అందిందంతా దోచేసుకుంటూ ఉంటారు. జానకిదేవి గారి లాకర్లో నుండి డబ్బులు, నగలు కొద్ది కొద్దిగా మాయమవుతూ ఉంటాయి. జానకిదేవి గారు అంతగా ఆ విషయాన్ని పట్టించుకోరు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల ఆమె వైవాహిక జీవితంలో ఏ రోజు కూడా అలాంటివి జరగలేదు. కానీ ఎక్కువ మొత్తంలో పోయేసరికి ఆమెకి అనుమానం వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు ఆ విషయాన్ని చెప్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆ విషయాన్ని విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు, ఒక్క భరత్ తప్ప.
ఎందుకంటే భరత్లో చాలా మంచి చోర కళాపోషణ ఉంది. ఆ విషయం గజేంద్రుడికి తెలుసు, అభయ్కి తెలుసు. కానీ ఏం మాట్లాడకుండా తేలుకుట్టిన దొంగల్లా ఉండిపోతారు. అప్పుడే అమ్ము, అమ్మమ్మ నిన్న నువ్వు ఇంట్లో లేనప్పుడు ఆ భరత్ గారు మీ రూమ్లోకి వెళ్ళటం నేను చూశాను అని చెప్తుంది. గజేంద్ర ఒక్కసారిగా కోపంతో ఊగిపోతూ, ఏ పిల్ల ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకుని దొంగ అంటావా? ఆఫ్టరాల్ ఒక గుమస్తా మనవరాలివి, ఈ ఇంటికే పెద్ద యజమానురాల్లాగా ఫీల్ అవుతున్నావా అంటూ అరుస్తూ అమ్ము మీదకి చేయి మీది మీదికి వస్తూ ఉంటాడు. అమ్ము భయంతో వణికిపోతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన వీర్, ఏమైందమ్ము, ఎందుకలా భయపడుతున్నావు అని అమ్ముని దగ్గరకు తీసుకొని, భయపడకమ్ము, నేను వచ్చేసాను కదా అని కొంచెం శాంతపరుస్తాడు. గజేంద్ర కొంచెం టెన్షన్ పడుతూ, ఏం లేదు వీర్, ఈ పిల్ల నా కొడుకుని దొంగ అంటుంది అని అంటాడు. అమ్ము ఏడుస్తూ, లేదు వీరా, నేను దొంగ అని అనలేదు, నిన్న అమ్మమ్మగారి రూమ్లోకి భరత్ వెళ్ళాడు అని చెప్పాను అంతే, నేను చూసిందే చెప్పాను అని అమాయకంగా అంటుంది. వీర్ కోపంగా, ఇప్పుడు అర్థమైందా పెదనాన్న? అయినా అదేదో సామెత ఉంటుంది కదా నానమ్మ, చెప్పు, ఏదో కాయ థీవ్స్ షోల్డర్ పై అంటారు కదా అని అడుగుతాడు. అప్పుడు జానకిదేవి గుమ్మడికాయ దొంగలు ఎవరు అంటే భుజాలు ఎందుకు తడుముకోవటం అని చెప్తుంది. వీరు అవును అదే నానమ్మ అని అంటూ గజేంద్ర వైపుకు చూస్తూ, అమ్ము వెళ్ళడాన్ని చెప్పింది కానీ దొంగతనం చేశాడని చెప్పిందా అని సీరియస్గా అంటాడు. గజేంద్ర తడబడుతూ, కావాలంటే మా రూమ్స్ మొత్తం చెక్ చేసుకోండి, మేము దొంగలం కాదు అని అంటాడు. అప్పుడే అక్కడికి వీరేంద్ర చక్రవర్తి వచ్చి గజేంద్ర చక్రవర్తిని కోపంగా చూస్తూ, అమ్ము నా మనవరాలు, ఇంకొకసారి అమ్ముని ఏమైనా అంటే ఊరుకోను, అందరూ లోపలికి వెళ్ళండి, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసేయండి అని చెప్తాడు సీరియస్గా. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వీరేంద్ర చక్రవర్తి జానకిదేవితో, నాకు కూడా అనుమానంగానే ఉంది జానకి, అమ్ము చెప్పిందంటే అది 100% నిజమే అయి ఉంటుంది. ఈ గజేంద్ర అతని కొడుకులు ఏదో చేస్తున్నారు. ఇంట్లో కంపెనీ అకౌంట్స్లలో కూడా చాలా తేడాలున్నాయి. ఈ విషయం అందరి ముందు చెప్పటం ఎందుకు, వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని ఊరుకున్నాను. చూద్దాం వీళ్ళు ఇంకా ఎంతకు దిగజారుతారు అంటాడు వీరేంద్ర చక్రవర్తి. ఇన్ని రోజులు వీరేంద్ర చక్రవర్తి తన అన్న మీద మమకారంతో గజేంద్ర చక్రవర్తి తన కొడుకుల గురించి ఆలోచించలేదు. కానీ అనుమానం రావటంతో వాళ్ళ గురించి ఎంక్వైరీ మొదలుపెట్టాడు. గజేంద్ర చక్రవర్తికి కూడా వీరేంద్ర చక్రవర్తి తమ గురించి అనుమానం వచ్చి ఎంక్వైరీ చేస్తున్నాడని, తమ అరాచకాలు తెలుసుకొని ఎక్కడ కటకటాల పాలు చేస్తాడో అని, ఇక అయినా ప్రియమైన వీరేంద్ర చక్రవర్తి బాబాయిని బతకనివ్వకూడదు. ఎలాగో ఆ రాజేంద్ర చక్రవర్తి వాడు కొడుకుని తీసుకొని లండన్ వెళ్ళిపోతాడు, ఇక ఆస్తి మొత్తం మనమే అనుభవించవచ్చు అని పన్నాగం పన్నుతాడు కపటి శకుని గజేంద్ర చక్రవర్తి. వీరేంద్ర చక్రవర్తి గారికి బీపీ కొంచెం ఎక్కువగా ఉండటంతో గత 2 సంవత్సరాల నుండి ఉదయం పడగడుపున ఆయుర్వేద ఔషధ గుళికలు వాడుతూ ఉంటాడు.
అది తెలుసుకున్న గజేంద్ర చక్రవర్తి ఆ ఔషధ గుళికల స్థానంలో విషపు గుళికలు పెడతాడు. వీరేంద్ర చక్రవర్తి గారికి ఆ గుళికలు మర్చిపోకుండా రోజు అమ్మునే దగ్గరుండి మరీ ఇస్తుంది. ఆ రోజు కూడా అమ్ము వీరేంద్ర చక్రవర్తికి మెడిసిన్ ఇవ్వడానికి వెళ్తుంది. మెడిసిన్ ఇస్తున్నప్పుడు అమ్ముకు ఎందుకో రోజు లాంటి స్మెల్ కాకుండా ఏదో ఘోరమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అది చూసి అమ్ము గుళికలు వీరేంద్రకు ఇవ్వకుండా, తాతయ్య ఈ గుళికలలో ఏదో వాసన వస్తుంది, ఇవి పాడైపోయాయి కావచ్చు అని అంటుంది అమాయకంగా. వీరేంద్ర కూడా వాటి వాసన చూసి, అవునమ్మా నేను గమనించలేదు, కానీ ఇవి రోజు వేసుకునే వాటిలాగా అనిపించటం లేదు అని అంటాడు. ఇదంతా వింటున్న గజేంద్ర చక్రవర్తికి కోపం నశాలానికి అంటుతుంది అమ్ము మీద. ఈ పిల్ల నా ప్లాన్ మొత్తం ఫెయిల్ చేసింది అని అనుకుంటాడు. వీరేంద్ర చక్రవర్తి గారికి గుళికలు ఎవరో తారుమారు చేశారని అనుమానం వచ్చి ఆ గుళికలను టెస్ట్కి చేపిస్తాడు. ఆయుర్వేద డాక్టర్ అవి విషపు గుళికలు అని చెప్తాడు. నారాయణరావు గారు వీరేంద్ర చక్రవర్తి చెప్పడంతో గజేంద్ర చక్రవర్తి అతని కొడుకులని మీదుగా పెట్టాడు. నారాయణరావు గారు ఆ విషపు గుళికలు గజేంద్రనే తీసుకువచ్చి పెట్టాడు అన్న విషయం తెలుసుకొని వీరేంద్ర చక్రవర్తి గారికి చెప్తాడు. సాక్ష్యాధారాలతో గజేంద్ర చక్రవర్తిని నిలదీస్తాడు వీరేంద్ర చక్రవర్తి. దాంతో గజేంద్ర చక్రవర్తి భయపడి ఏం మాట్లాడలేకపోతాడు. నన్ను క్షమించు బాబాయ్, ఏదో బుద్ధి గడ్డి తిని ఇలా చేశాను అంటూ వీరేంద్ర చక్రవర్తి కాళ్ళపైన పడతాడు. వీరేంద్ర గారు అస్సలు ఇలాంటివి ఎంకరేజ్ చేయరు. నువ్వు చేసిన పనికి నిన్ను కటకటాల పాలు చేసేవాణ్ణి, కానీ మా అన్నయ్యకి చెడ్డ పేరు వస్తుంది. జీవితంలో నువ్వు నీ కొడుకులు నాకు ఎదురు పడకండి, ఆ తర్వాత జరిగే పరిణామాలకు నేను బాధ్యుణ్ణి కాను అని వీరేంద్ర చక్రవర్తి గట్టిగా వార్నింగ్ ఇచ్చి గజేంద్రని అతని కొడుకులని ఇంట్లో నుండి మెడపట్టుకుని బయటికి వెళ్ళగొడతాడు. గజేంద్ర చక్రవర్తి అతని కొడుకులు ఆ అవమాన భారంతో వీరేంద్ర చక్రవర్తి గారి మీద కోపంతో పగతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. సరైన సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. ఇక ఇంట్లో నుండి దరిద్రం వెళ్ళిపోయిందని అందరూ ప్రశాంతంగా ఊపిరి తీసుకుంటారు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రాజేంద్ర చక్రవర్తికి ఇక్కడే ఉండి లండన్ బిజినెస్ల పనులు చూసుకోవటం కష్టంగా మారుతుంది. రాజేంద్ర చక్రవర్తికి బిజినెస్ అంటే చాలా ఫ్యాషన్. తన కొడుకు అనుకున్నది సాధించాలని వీరేంద్ర చక్రవర్తి గారు కూడా కోరుకున్నారు. అందుకే వీరేంద్ర చక్రవర్తి గారు రాజేంద్రని, నువ్వు లండన్కి వెళ్ళి నీ బిజినెస్ పనులు చూసుకో, నువ్వు గొప్పగా సాధించటమే నాకు కావాలి. వీరన్ డిప్రెషన్లో ఉండటమే ఇక్కడికి వచ్చిన నువ్వు సంవత్సరంన్నర నుండి ఇక్కడే ఉండిపోయావు. ఇక మీరు వెళ్ళవలసిన సమయం వచ్చింది అని అంటాడు వీరేంద్ర చక్రవర్తి. రాజేంద్ర కూడా, అవును నాన్న, వీరు చదువు కూడా మధ్యలోనే ఆపేసి వచ్చేసాం. గాయత్రీదేవి కూడా నా సక్సెస్ కోసం చాలా కలలు కన్నది. ఇక వీరి గురించి అయితే తనకి చాలా నమ్మకం ఉండేది, తన కొడుకు ఖచ్చితంగా ఈ ప్రపంచాన్నే శాసించే రేంజ్లో ఉంటాడని.
కానీ అనుకోకుండా గాయత్రి మనల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయింది. తన కొడుకు సాధించే గొప్ప విజయం చూడకుండానే వెళ్ళిపోయింది అని ఎమోషనల్ అవుతాడు. వీరేంద్ర చక్రవర్తి జరిగిందేదో జరిగిపోయింది, ఇక జరగాల్సింది చూడాలి. గాయత్రి ఎక్కడ ఉన్నా తన మనసు మాత్రం మీ చుట్టే ఉంటుంది. తన ఆశీస్సులు తనకు కొడుకుకి తప్పకుండా లభిస్తాయి. మీరు వెంటనే లండన్కి వెళ్ళండి అని అంటాడు వీరేంద్ర. రాజేంద్ర కూడా లండన్ ప్రయాణానికి సిద్ధమవుతూ ఉంటాడు. వీరాంష్కి అమ్ముని వదిలి, తన తాతయ్యను నానమ్మను వదిలి ఎక్కడికి వెళ్ళాలని లేదు. అలాగని రాజేంద్ర చక్రవర్తి గారిని అక్కడ లండన్లో వదిలేసి ఇక్కడే ఉండలేకపోతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు రాజేంద్ర చక్రవర్తి గారు ఒక్కడే ఉన్నారు కదా, అలా ఒంటరిగా వదిలివేయటం కరెక్ట్ కాదని వీరాన్ అనుకుంటాడు. వీరేంద్ర చక్రవర్తి వీర్ బాధను అర్థం చేసుకొని, ఎందుకు నాన్న బాధపడుతున్నావు? నీవు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇండియాకి రావచ్చు, మేము కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు లండన్కి వెళ్ళొచ్చు. ఈ మాత్రం దానికి ఎందుకు బాధపడతావు అని అంటాడు. వీర్ అమ్మును వదిలి వెళ్ళాలని లేదు తాతయ్య అని తన మనసులోని బాధను చెప్తాడు. రాజేంద్ర కాస్త నవ్వుతూ, అమ్మును కూడా మనతో పాటే తీసుకెళ్దాం వీర్, అక్కడ నీతో పాటే కలిసి చదువుకుంటుందని ఏమంటావు తల్లి, నాతో వస్తావా అని అడుగుతాడు. అమ్ము, నాకు కూడా మిమ్మల్ని వదిలి ఉండాలని లేదు అంకుల్, కాకపోతే ఇక్కడ తాతయ్య వాళ్ళని అమ్మ వాళ్ళని వదిలి రాలేకపోతున్నాను అని అంటుంది. వీరేంద్ర, అమ్ము ఇంకా చిన్నపిల్ల, దానికి తల్లి అవసరం ఉంటుంది కదా, అమ్ముకి తన తల్లిదండ్రులను తాతయ్యలను దూరం చేయకూడదు. వీర్, నువ్వు ఈ విషయాలేవి ఆలోచించకుండా ప్రశాంతంగా లండన్కి వెళ్ళు, అక్కడ మీ డాడీని చూసుకోవాల్సిన బాధ్యత నీదే, ఇక్కడ అమ్ముని జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పాడు. వీరు కూడా ఆలోచించి, తనకు తల్లి లేదు, అమ్ముకు కూడా అలాంటి పరిస్థితి రాకూడదు, కొన్ని రోజులే, ఆ తర్వాత ఎప్పటికైనా అమ్ము తన దగ్గరికే తీసుకువెళ్ళాలి అని దృఢ నిశ్చయంతో లండన్కి వెళ్ళటానికి సిద్ధమవుతాడు. అమ్ము కూడా వీర్ని తనని వదిలి వెళ్ళిపోతున్నాడని చాలా బాధపడుతూ ఉంటుంది. వీర్ వెళ్లే ముందు అమ్ముతో, నువ్వు నాతో రోజు మాట్లాడాలి, మనం మన ఫ్రెండ్షిప్ని ఇలాగే మెయింటైన్ చేయాలి, నేను నిన్ను వదిలి వెళ్ళటం లేదు, నీకోసం తప్పకుండా మళ్ళీ తిరిగి వస్తాను, నేను నీకు దూరం కావటం లేదు అమ్ము, దూరంగా ఉంటున్నా అంతే. నీకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నాను అన్న సంగతి మర్చిపోవద్దు, నేనెప్పుడు నీ వీరానే, నీ ప్రతి ప్రాబ్లం నాతో షేర్ చేసుకోవాలి అని అంటూ ఎమోషనల్ అవుతాడు వీరాంష్. అమ్ము వీర్ కన్నీళ్లు తుడుస్తూ, నేను కూడా నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను వీరా, టైం వచ్చినప్పుడు మనం కలిసే రోజు తప్పకుండా వస్తుంది. ఏం చేస్తాం, దైవ నిర్ణయం మరోలా ఉంది. వీర్ అమ్మాల మధ్య ఉన్న బంధానికి పరీక్ష మొదలయ్యింది. వీర్ రాజేంద్రతో కలిసి లండన్కి వెళ్ళిపోతాడు. వీర్ రోజు ఫోన్లో అమ్ము తన తాతయ్య నాన్నమ్మలతో మాట్లాడుతూ ఉండేవాడు. ఇలా రోజులు చాలా ఆనందంగా గడుస్తూ ఉన్నాయి. ఆ రోజు అమ్ము 14వ బర్త్డే. వీర్, రాజేంద్ర అమ్ము కోసం లండన్ నుండి గిఫ్ట్లు పంపిస్తారు. వీర్ మాత్రం స్పెషల్గా ఒక గిఫ్ట్ అమ్ము కోసం పంపిస్తాడు. అమ్ము వీర్ తన కోసం ఏం గిఫ్ట్ పంపించాడు అని ఓపెన్ చేస్తుంది. అది చూసి అమ్ముకి చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే అది వీరకి ఎంతో ఇష్టమైన గోల్డ్ చైన్. ఆ చైన్ వీరకి తన తల్లి గిఫ్ట్గా ఇచ్చింది. ఆ చైన్కి ఏవి లాకెట్ కూడా ఉంటుంది.
ఏవి అంటే అమ్మ వీర అని అర్థం. కానీ ఇప్పుడు అమ్ము వీరగా మారిపోయింది. అమ్ము ఆ చైన్ని మెడలో వేసుకుంటూ వీరకి నేనంటే ఎంత ప్రాణమో ఈ గిఫ్ట్ చూస్తేనే తెలుస్తుంది అని సంబరపడిపోతూ ఉంటుంది. ఇలా సంతోషంగా సాగుతున్న అమ్ము వీర జీవితాల్లో 2 నెలల తర్వాత తుఫాను చెలరేగింది. ఆ రోజు ఇండియా నుండి చక్రవర్తి ఎస్టేట్ నుండి లండన్కి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ రిసీవ్ చేసుకున్న రాజేంద్ర చక్రవర్తి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. వీర్ అది చూసి ఏమైంది డాడీ అని కంగారు పడుతూ రాజేంద్ర చక్రవర్తి దగ్గరికి వెళతాడు. రాజేంద్ర చక్రవర్తి వీర్ని గట్టిగా హత్తుకొని, తాతయ్య నానమ్మ ఇక మనకు లేరు వీరా, ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయారు అని అంటూ ఏడుస్తూ ఉంటాడు. అది విన్న వీర్ ఒక్కసారిగా స్తంభించిపోతాడు. రాజేంద్ర చక్రవర్తి, వీరన్స్ చక్రవర్తులు, వీరేంద్ర చక్రవర్తి జానకీదేవి గారి మరణం వార్త విని బాధాతప్త హృదయంతో వెంటనే లండన్ నుండి ఇండియాకి బయలుదేరతారు.